అందరికీ నమస్కారం. మెదక్ జిల్లా వ్యాప్తం కూడా ఏవైతే మనకి గురుకులాలు ఉన్నాయో, సో బీసీ వెల్ఫేర్ కానివ్వండి, ట్రైబల్ వెల్ఫేర్ కానివ్వండి, ఎస్సీ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్ కానివ్వండి, మైనార్టీ వెల్ఫేర్ కానివ్వండి, సో వేరే అదర్ జనరల్ రెసిడెన్షియల్ స్కూల్స్ కానివ్వండి, సో అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా మొత్తం అన్ని ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నాం. టోటల్ కూడా ప్రభుత్వం తరఫు నుంచి కూడా ఎన్ని టాయిలెట్స్ ఉన్నాయి, ఎన్ని బాత్రూమ్స్ ఉన్నాయి, ఇంకా కొత్త టాయిలెట్స్ కొత్త బాత్రూమ్స్ కట్టడానికి స్పేస్ ఏమైనా ఉందా, సో ఎంతమందికి కార్ట్స్ ఉన్నాయి, ఆ కార్ట్స్ ఎక్స్ట్రా కార్ట్స్ ప్రొవైడ్ చేయడానికి ఎంత స్పేస్ ఉంది, సో అదేవిధంగా ఎన్ని క్లాస్ రూమ్స్ ఉన్నాయి, ఎన్ని డార్మెటరీస్ ఉన్నాయి, రెసిడెన్షియల్ బ్లాక్స్ ఎన్ని ఉన్నాయని ఒక మొత్తం కాంప్రిహెన్సివ్గా మొత్తం అంతా కూడా వెరిఫై చేసి ఇన్స్పెక్షన్ చేసి కూడా మనకి పంపించమని చెప్పడం జరిగింది. సో ఇవన్నీ వెరిఫై చేసి ఇన్స్పెక్షన్ చేసి ప్రభుత్వానికి పంపించినాక తర్వాత ఏంటంటే ఎన్ని సదుపాయాలు ఉన్నాయో ప్రభుత్వానికి తెలిస్తే, సో ఇంకా ఎంత మెరుగైన సదుపాయాలు ఏమేమి మనము ప్రొవైడ్ చేయొచ్చు అనేసి కూడా ఒక కాంప్రిహెన్సివ్ డెవలప్మెంట్ ప్లాన్ అనేసి ఆనరబుల్ సీఎం గారు అన్ని గురుకులాలకు అన్నిటి కూడా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. గ్యాప్స్ ఉన్నాయి అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. తొందరలోనే ఇవన్నీ కూడా కరెక్ట్ చేసి మంచి మెరుగైన ఫెసిలిటీస్ అన్నీ కూడా మన పిల్లలకు అందరు కూడా రెసిడెన్షియల్ మోడ్లో ఉన్న పిల్లలకు అందరు కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.